అహల్యకి అపరిచిత వ్యక్తి బాస్ కాల్ చేసి ఉట్టిలో యాసిడ్ ఉందని, ఎవరు ఉట్టి పగలగొడితే వాళ్ళ తల కరిగిపోతుందని బెదిరించి రన్ బేబీ రన్, వాళ్ళని కాపాడుకో అని అనగానే అహల్య పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బుజ్జిగాని టర్న్ వచ్చేస్తుంది. మామయ్య రా మామయ్య, నన్ను ఎత్తుకో, ఈసారి మన టర్నే, మనం ఉట్టి పగలగొట్టాలి అని బుజ్జి పిలుస్తుండగా అలాగే అని గౌతమ్ ఒప్పుకొని బుజ్జిని ఎత్తుకొని ఉట్టి పగలగొట్టడానికి హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇక అర్జున్ ప్రసాద్ కూడా సంబరపడిపోతూ ఉంటాడు. కమాన్ కమాన్ అని అరుస్తూ ఉండగా అహల్య పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ప్రతిసారి ఉట్టి కొట్టడం మిస్ అవుతుండగా అయ్యో చో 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 అంటూ ఉంటుంది అనామిక. ఇక సాయశక్తులా ప్రయత్నిస్తూ బుజ్జిని పైకి ఎగరేస్తూ ఉంటాడు గౌతమ్. ఇక అహల్య పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. దాంతో బుజ్జి ఒక్కసారిగా ఉట్టి కుండని పగలగొట్టేస్తాడు. దాని నుండి వాటర్ లాంటి ఐటెం బయటపడుతూ ఉంటుంది. అది వాటరేనా, యాసిడా, అది ఎవరిపైనైనా పడుతుందా, ఎవరైనా ప్రమాదానికి గురవుతారా, అహల్య కాపాడగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.